మనోభావాలు మీకు మాత్రమే ఉంటాయా? మనోభావాలకు ఏమైనా పేటెంట్ రైట్స్ తీసుకున్నారా మీరు? మనోభావాలు క్రైస్తవులకు ఉండవా? మనోభావాలు ముస్లిమ్స్కి ఉండవా? కేవలం ఒక ముస్లింగా పుట్టడం వల్ల నిజాయితీగా బ్రతుకుతున్న ఒక వ్యక్తి కూడా తలదించుకోవాల్సి వస్తుంది టెర్రరిస్ట్ అని నిందించడం వల్ల. ఒక క్రైస్తవుడు ఈరోజు క్రైస్తవుడుగా బతకాలంటే ఒక యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక దళితుడు క్రైస్తవుడుగా బతకాలంటే ప్రతిరోజు చచ్చి బతకాల్సి వస్తుంది, ఒక యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఏ వీళ్ళకి మనోభావాలు ఉండవా? వీళ్ళు మనుషులు కాదా? క్రైస్తవులు ముస్లింలు భారతీయులు కాదా? ఈ భారతదేశం ఏమన్నా హిందూ దేశమా? కనీసం భారతదేశాన్ని హిందూ దేశంగానే మార్చింది, అప్పుడైనా కొంచెం సర్దుకొని పోతారు. కనీసం భారతదేశం హిందూ దేశం, ఈ దేశంలో కనీసం మాకు ఆశ్రయం కల్పించారు అనే భావంతో అయినా సర్దుకొని బతికేస్తారు. మనోభావాలు దెబ్బతిన్నా పట్టించుకోరు. కానీ భారతదేశం సెక్యులర్ దేశం, అంటే లౌకిక దేశం. ఈ దేశంలో హిందువులకున్న ప్రాధాన్యతే ప్రతి ఒక్క పౌరుడికి ఉంది, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా. అలాంటప్పుడు మీకు మాత్రమే మనోభావాలు దెబ్బతింటాయా? మనోభావాలకి పేటెంట్ రైట్స్ మీరు మాత్రమే తీసుకున్నారా? అందరికీ మనోభావాలు ఉంటాయి కదా. ఒకసారి మనుషులుగా ఆలోచించండి, మానవత్వంతో ఆలోచించండి, అప్పుడు అర్థమవుతుంది ఇతరుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతీస్తున్నారో. మీరు ప్రతిరోజు కేవలం ఒక సిద్ధాంతాన్ని అడ్డు పెట్టుకొని కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ ఆర్థిక ప్రయోజనాల కోసం ఎంతమంది మనుషుల మనోభావాలు దెబ్బతీస్తూ మానవత్వాన్ని మట్టిలో గరిపేస్తున్నారో ఒకసారి ఆలోచించుకొని మనోభావాల గురించి మాట్లాడండి. మనోభావాల గురించి మాట్లాడే అర్హత మీకుందో లేదో తెలుసుకోండి. ఇది ఒక భారతీయుడిగా, సెక్యులర్ భారతీయుడిగా నేను ఆవేదనతో చెప్తున్న మాటలు, దయచేసి అర్థం చేసుకోండి. నమస్తే. మనోభావాలు దెబ్బతినిపోయాయి. చాలా మంది మనోభావాలు ఘోరంగా దెబ్బతినిపోయాయి. ఎందుకు దెబ్బతిన్నాయంటే, Varanasi అనే మూవీ ఫంక్షన్లో రాజమౌళి గారు కొంతమంది దేవుళ్ళ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల కొంతమంది మనోభావాలు ఘోరంగా దెబ్బతినిపోయాయి.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. గారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
వీడియో చూశారు కదా, అందులో రాజమౌళి గారు అంత ఘోరంగా మనోభావాలు దెబ్బతినేలా ఏం మాట్లాడాడో నాకైతే అర్థం కాలేదు. మరి మీకేమైనా అర్థమైందేమో, నాకైతే తెలీదు. అంత మనోభావాలు దెబ్బతినిపోయేలాగా రాజమౌళి గారు ఏం మాట్లాడారు? కేవలం ఆయనకి దేవుడు అంటే నమ్మకం లేదు అని చెప్పాడు. అది ఆయన వ్యక్తిగత విషయం. అలాగే వాళ్ళ వైఫ్ అండ్ ఫాదర్ ఇద్దరు దేవుడిని బలంగా నమ్ముతారు, హనుమాన్ని ఒక ఫ్రెండ్లా చూస్తారు, హనుమాన్ని చాలా ఎక్కువ నమ్ముతారు అని చెప్పి ఆ Varanasi ఈవెంట్లో ఒక అనుకోని సంఘటన జరగడం వల్ల భావోద్వేగానికి లోనయ్యి దేవుడు లేడు, ఎక్కడున్నాడు అని అర్థం వచ్చేలాగా మాట్లాడి ఉండొచ్చు. దానివల్ల మనోభావాలు దెబ్బతినిపోయి ఉండొచ్చు కొంతమంది వ్యక్తులకి. వాస్తవానికి రాజమౌళి గారు ఏ విధమైన అవమానకర వ్యాఖ్యలు చేయలేదు. వీడియో చూస్తే అందరికీ బాగా అర్థమవుతుంది. కానీ దీన్ని ఇంత కాంట్రవర్సీ ఎందుకు చేస్తున్నారో మీకు కూడా తెలుసు. కొన్ని ప్రయోజనాల కోసం అయి ఉండొచ్చు.
సిగ్గు శరం లేదా నీకు? If you don't believe in God, దిగజారిపోయినా చాతలు చేయక రాజమౌళి నువ్వు దిగజారు. అది నీ వ్యక్తిగత అభిప్రాయం ఉంటే నీ మడత పెట్టి.
దేవుడి పైన నమ్మకం లేదంటూనే హనుమంతుడి గురించి కొన్ని వ్యాఖ్యలు వదిలిపెట్టారు ఆయన.
నో, ఒకవేళ రాజమౌళి వాడు ఒంట్లో కొవ్వెక్కింది వాడికి. ఒకవేళ దమ్ముంటే వాడికి వేరే మతం గురించి మాట్లాడరా, అదే స్టేజ్ మీద మాట్లాడరా రాజమౌళి. హనుమంతుడు రా, ఆ హిందువులను రక్షించే దేవుడు. ఏ ఊరికి వెళ్ళినా మొదలుండే హనుమంతుడు. అర్ధరాత్రి భయం పడితే జై హనుమాన్ అనుకుంటే 1000 ఏనుగుల బలం వచ్చే దేవుడి గురించి ఇంత చులకన మాట్లాడిన కొడక.
ఇలా మా మనోభావాలు దెబ్బతినిపోయాయని చెప్పుకునే కొంతమంది పెద్ద మనుషులు రోజు చేసే దినచర్య ఏంటో తెలుసా? ఇతరుల మనోభావాలు దెబ్బతీయడం, ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడం, క్రిస్టియన్స్ మనోభావాలు దెబ్బతీయడం, ఇతర మతస్థులు ఆరాధించే దేవుళ్ళ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మనోభావాలు దెబ్బతీయడమే వీళ్ళ పనిగా పెట్టుకున్నారు. మరి వీళ్ళేం చేస్తున్నారో ఒకసారి చూద్దామా?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. ఇప్పుడు ఏసుకి పెళ్లి కాలేదు, ఏసుకి పెళ్లి అంటే ఇష్టం లేదు అంటారు కదా. ఏసుకి ఎందుకు పెళ్లి కాలేదు? ఏసుకి ఒళ్ళు వంగదు కాబట్టి. ఒళ్ళు వంగని వాళ్ళకి పిల్లకి ఎవరు ఇస్తారు చెప్పండి? ఆ పని పాటలు నాడు పిల్లకి ఎవరైనా ఇస్తారండి? ఒక పిల్ల.
నూరి పర్వీన్ 10 రూపాయల డాక్టర్గా చాలా ఫేమస్ అయ్యారు. కడప జిల్లాకు చెందిన వ్యక్తి. ఆమె 10 రూపాయలకే వైద్యం అందిస్తూ ఎంతో మందికి సేవ చేస్తున్న ఒక గొప్ప మానవతావాది. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఎంత దారుణంగా ట్రోల్ చేశారు. ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది, బాంబ్ బ్లాస్ట్, టెర్రరిస్ట్ అటాక్. ఆ అటాక్ కారణం కొంతమంది డాక్టర్లు. ఆ నూరి పర్వీన్ కూడా డాక్టరే అని, ఆ నూరి పర్వీన్ కూడా ముస్లిమే అని ఎంత దారుణంగా ట్రోల్ చేశారు ఆ వ్యక్తిని. కనీసం జలుబు, నార్మల్ జలుబు జ్వరం అని హాస్పిటల్కి వెళ్తే సీజనల్గా వచ్చే జ్వరం జలుబుకి 10,000 ఖర్చు అవుతుంది అన్ని టెస్టులు చేపించిన తర్వాత. అటువంటి సందర్భంలో నూరి పర్వీన్ గారు కేవలం 10 రూపాయలకే పేదవాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్న ఆ గొప్ప మానవతావాదిని పొగడాల్సింది పోయి ఆమె చెయ్యని తప్పు కూడా కేవలం ఒక ముస్లిం అవ్వడం వల్ల ఎంత ఘోరంగా ట్రోల్ చేశారు, ఎంత ఘోరంగా నిందించారు, ఆమె మనోభావాలు ఎంతలా దెబ్బతీశారు ఒకసారి చూడండి.
ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ లో 10 రూపాయల డాక్టర్. మా స్టేట్స్ లో కూడా, తెలుగు స్టేట్స్ లో కూడా 10 రూపాయల డాక్టర్ ఉంది. ఫ్యూచర్ లో తనేం చేస్తుందో ఎన్ఐ ఎంక్వైరీ ఈ డాక్టర్ మీద కూడా పెట్టాలి. టెర్రరిస్ట్ తో సంబంధాలు ఉన్నాయి. సోషల్ మీడియా ఓపెన్ చేయగానే నన్ను ఒక సెలబ్రిటీని చేసేసి మీమ్స్ వేసేసి మరీ చూస్తున్నారు అందరూ. నన్ను ఇలా హెరాస్ చేసేటప్పుడు మీకు ఇంట్లో ఒక తల్లి చెల్లి ఉన్నారని గుర్తు రావట్లేదా? మీ లైఫ్ జర్నీలో మీకు ఎక్కడో ఒక చోట ముస్లిం ఫ్రెండో రిలేషన్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
Brother shafi గారు ఆయన మాట్లాడుతుంటే ఒక గొప్ప ఎడ్యుకేటెడ్ పర్సన్ ఏ విధంగా మాట్లాడతారో అంత గొప్పగా మాట్లాడతారు. అంతకన్నా కూడా ఆయన మాట్లాడే బోధనలో కానీ, ఆయన చేసే ప్రచారాల్లో కానీ, బోధనలో కానీ ఎక్కడా మతాన్ని తీసుకురారు. కేవలం మానవత్వాన్ని మాత్రమే తీసుకొస్తారు. ఒక మానవతావాదిగా గొప్ప విషయాలు మాత్రమే చెప్తారు. బట్ ఆ Brother shafi గారిని కేవలం ఒక ముస్లిం అవడం వల్ల ఇంత విధంగా ట్రోల్ చేశారు.
ఇతను ఎవరో కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో చనిపోతే మొత్తం మంట కలిసిపోయింది అని పెద్దగా ఏడ్చుకుంటూ మాట్లాడాడు. కార్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఇతని వర్షన్ ఏంటంటే పహల్గామ్ అటాక్ లో
ప్రవీణ్ పగడాల గారు క్రిస్టియన్లు ఎంతో మంది చాలా అభిమానించే ఒక వ్యక్తి, ఒక గొప్ప మానవతావాది. ఆయన కొన్ని పరిస్థితుల్లో ఒక ప్రమాదం వల్ల చనిపోవాల్సి వచ్చింది. ఆయన ఎందుకు చనిపోయాడో ఇప్పటికీ చాలా మందికి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఆయన చనిపోయిన విషయం చాలా మందికి బాధ కలిగించింది. కేవలం క్రైస్తవులకే కాదు, ఈ దేశంలో ఉన్న సెక్యులర్ మానవతావాదులకు కూడా ఎంతో బాధ కలిగించింది. కానీ ఆయన మరణం పట్ల కొంతమంది అనుచితంగా మాట్లాడారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు, అసభ్యకరమైన రీతిలో. ఒకసారి చూడండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి ఉన్నాడు కదా, పగడాల గారు. పగడాలు పగిలిందా ముత్యాలు దోల తీరిందా, వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు.
చూసిండ్రు కదా, పగడాలు పగిలిందా అని పాట పాడుతుంది. ఆ మహిళ అయిపోయింది, అందుకని నేనేం మాట్లాడలేకపోతున్నాను. మీరు ఈ విధంగా మాట్లాడినందువల్ల ఎంతమంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది ప్రవీణ్ పగడాల గారిని అభిమానించే మనుషుల మనోభావాలు దెబ్బతిన్నాయి.
జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. మొన్న క్రికెట్ ఉమెన్స్ వరల్డ్ కప్లో ఒక గొర్రెపిల్ల ఒక ఆటల పర్ఫార్మెన్స్ చూపించి ఆ పర్ఫార్మెన్స్ క్రెడిట్ మొత్తం ప్రభువుకి ఇచ్చేసింది. ఇచ్చేసి
జెమియా రోడ్రిగ్స్ అనే ఒక క్రికెట్ ప్లేయర్, ఆమె సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మీద అత్యధిక స్కోర్ చేసి భారత్ని గెలిపించి ఫైనల్కి భారత్ వెళ్ళేందుకు ఒక అవకాశాన్ని కల్పించిన గొప్ప ప్లేయర్. ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ విజయానికి కారణం జీసస్ క్రైస్ట్ అని చెప్పింది. ఆ చెప్పిన ఒక మాట వల్ల ఎంతమంది జెమియా రోడ్రిగ్స్ని దారుణంగా ట్రోల్ చేశారు. మరి ఆమె మనోభావాలు దెబ్బతినవా? మనోభావాలు మీకు మాత్రమే ఉంటాయా? మనోభావాలకి పేటెంట్ రైట్స్ మీరు ఏమైనా కొనుక్కున్నారా? ఒకసారి చెప్పండి.
పసిపిల్లాని కసిపిల్లగానికి కళ్యాణం ఆడిస్తే కసిపిల్లగాడు కాటికి కాలు చాపిండనుకో, పసిపిల్ల కసికొస్తాది, కసికొచ్చినాక ఊర్లో అంతా ఏముండదు ఇక, అంతా కమ్ముకొని కుమ్మేసుడే ఉంటది ఇక. అర్థమైందా?
ధర్మరక్షణ ధర్మరక్షణ దుష్ట శిక్షణ అని కొంతమంది యువకులు ఈ మతోన్మాదాన్ని తలకెక్కించుకొని ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు చూడండి. వీళ్ళ మన భావి భారతదేశ పౌరులు, మన భారతదేశాన్ని అత్యున్నతంగా నిలిపేందుకు పౌరులు ముఖ్యం, అందులో యువత ముఖ్యం. ఆ యువత వీళ్ళ. Tulasi chandu గారు ఒక మహిళా జర్నలిస్ట్. ఆమె ఏ పార్టీకి మద్దతు ఇస్తుందో ఏ పార్టీకి మద్దతు ఇవ్వదో పక్కన పెట్టేస్తే సామాజిక అంశాల పట్ల చాలా బాగా స్పందిస్తుంది, చాలా చక్కగా ప్రశ్నిస్తుంది. అటువంటి Tulasi chandu గారిని, ఒక మహిళని కూడా మర్చిపోయి ఒక మానవతావాదైన Tulasi chandu గారిని ఏ విధంగా వీళ్ళు ట్రోల్ చేస్తున్నారో ఒకసారి చూడండి. మరి Tulasi chandu గారి మనోభావాలు దెబ్బతినవా? మీకు మాత్రమే ఉన్నాయా మనోభావాలు?
తులసి, ఏ Tulasi chandu, ఏడున్నావు అమ్మా నువ్వు? బియాల ఓట్లు దొంగతనం జరిగింది, వీడుంది అమ్మా, దాంతో తగ్గించుకుంటావు.
ఈ దేశంలో బ్రతుకుతున్న ఒక ముస్లిం యువకుడైనా, ఒక ముస్లిం పౌరుడైనా, ఒక క్రిస్టియన్ యువకుడైనా, ఒక క్రిస్టియన్ పౌరుడైనా, ఒక క్రైస్తవుడిగా బతకాలన్నా, ఒక ముస్లింగా బతకాలన్నా ప్రతిరోజు మనోభావాలు దెబ్బతింటూనే ఉన్నాయి. మనోభావాలు దెబ్బతీస్తూనే ఉన్నారు. ఒక సిద్ధాంతాన్ని అడ్డంగా పెట్టుకొని ఎంతో గొప్ప దేశం మన భారతదేశం. ఎందుకంటే ఇది లౌకిక దేశం. ఏ దేశంలో లేని భిన్న సంస్కృతులు ఇక్కడ ఉన్నాయి, భిన్న మతాలు ఇక్కడ ఉన్నాయి, భిన్న భాషలు ఇక్కడ ఉన్నాయి, భిన్న కులాలు ఇక్కడ ఉన్నాయి, భిన్న జాతులు ఇక్కడ ఉన్నాయి. అందుకే ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. అటువంటి భారతదేశంలో ఒక సిద్ధాంతాన్ని మీరు పెట్టుకొని అడ్డంగా ఇలా ఎంతమంది మనోభావాలు దెబ్బతీస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. మనోభావాలు కేవలం మీకు మాత్రమే కాదు, అందరికీ ఉంటాయని, అందరూ మనుషులే అని.
మాకే పుట్టావు. బొక్కడా బైబిల్లో మీ నాన్న పేరు ఉండదు, రాసుకో.
అక్క ఉన్నాయి ఉన్నాయి.
ఉంది సత్యనారాయణ మా నాన్న పేరు. నీ బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు చెప్పు.
ముడ్డు తుడుచుకునే బైబిల్లో మీ బాబు పేరు ఉందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు. బోకడా బైబిల్, బోకడా బైబిల్ పబ్లిక్ లో చెప్తా, బోకడా బైబిల్.
అదే దమ్ము.
మతం కులం అనే ముసుగులు తీసేస్తే అందరూ మనుషులని గుర్తించండి, అందరికీ మనోభావాలు ఉంటాయని గుర్తించండి. ముందు మీరు మనోభావాలు దెబ్బతీయకుండా ఉండండి.